హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చిక్కుడుకాయ అండ్ టమాటా కర్రీ ఏ విధంగా చేయాలో చూద్దాం. మూడు ఉల్లిపాయలు, పది పచ్చిమిరపకాయలు కట్ చేసి ఈ విధంగా గిన్నెలోకి తీసుకోవాలి. ముందుగా ఒలిచిన చిక్కుడుకాయలను ఈ విధంగా నీటిలో వేసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. చాలా రోజుల తర్వాత ఈ లాంగ్ వీడియో అనేది చేస్తున్నాను. ఒకరికి మంచి చేసి నా జీవితంలో కోలుకోలేనటువంటి నష్టాన్ని తెచ్చుకోవడం జరిగింది. దానివల్ల నేను ఒక గుణపాఠం నేర్చుకున్నాను. ఎవరు మన వాళ్ళు, ఎవరు బయట వాళ్ళు అన్నది బాగా అర్థమైంది. స్టవ్ వెలిగించిన తర్వాత దాని మీద బాండీ పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత అందులో కొంచెము మంచి నూనె వేసుకోవాలి. నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు దాంట్లో వేసి బాగా వేగనివ్వాలి. ఇలా గరిటెతో తిప్పుకొని మనతో నటించే వాళ్ళకంటే వాళ్ళకి దూరంగా ఉండి బ్రతకటమే మంచిదని ఎంచుకున్నాను. మధ్యలో ఒకసారి ఇలా మూత తీసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా మగ్గేంత వరకు మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అనేవి మంచిగా వేగుతాయి. అలా వేగిన తర్వాత కొంచెం పసుపు తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత బాగా వేగినటువంటి ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి మిశ్రమంలో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలను ఇలా వేసుకోవాలి. ముఖ్యంగా ఫ్రెండ్స్, మీ అందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను. అదేంటంటే, మీలో చాలామంది నా యొక్క వీడియోలను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో దయచేసి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల అనేక మందికి ఈ వీడియో బూస్టింగ్ అవ్వటం జరుగుతుంది, నాకు కూడా కొంత హెల్ప్ అవుతుంది. కాబట్టి దయచేసి ఫ్రెండ్స్ గమనించండి. చిక్కుడుకాయలు బాగా మగ్గిన తర్వాత దానికి సరిపడినటువంటి ఉప్పు వేసుకొని ఈ విధంగా బాగా మళ్ళీ ఒకసారి ఆ ముక్కలకు పట్టేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి అన్నమాట. ఒక రెండు నిమిషాల తర్వాత ముందుగా కట్ చేసిన టమాటాలను ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత కారం కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. జీవితంలో ఎవరిని నమ్మొద్దు, ఎందుకంటే వాళ్ళు మనతోనే ఉన్నట్లు ఉంటారు, కానీ ఆ విధంగా ఉండరు. వాళ్ళంతా నటన జీవితం కలిగి ఉంటారన్నమాట. నేను చేసినటువంటి ఈ టమాటా చిక్కుడుకాయ కూర ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. Thank you friends.